బండారు శ్రావణి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఉమ్మడి అనంతపురం జిల్లాలో అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో నిస్వార్థంగా పేదలకు సేవలు అందిస్తున్న మొదటి ముఖ్యమైన సంస్థ RDT సంస్థ అధ్యక్ష. రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ RDT జిల్లాకు పెద్ద వరం వంటిది అధ్యక్ష. పేద ప్రజల్లో పేద ప్రజల జీవితాల్లో వెలుగు నింపింది. RDA FCRA రెన్యువల్ కొరకు అభ్యర్థన జిల్లా ప్రజల తరఫున అభ్యర్థన అధ్యక్ష. కీర్తిశేషులు డాక్టర్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు కరువు సీమలో పేద పేదల ఆప్తుడిగా బడుగు బలహీన వర్గాల ప్రజలకు వైద్య, విద్య, ఆరోగ్యం అందిస్తూ అన్ని విధాలుగా ఆదుకున్నారు అధ్యక్ష. ఎక్కడో స్పెయిన్ దేశంలో పుట్టి అనంతపురం జిల్లాకు వచ్చి సేవ చేయాలనే ఒక మానవతా దృక్పథంతో RDT సంస్థను స్థాపించి అందరికీ ఒక రోల్ మోడల్గా నిలిచిన వ్యక్తి ఫాదర్ విన్సెంట్ గారు అధ్యక్ష. నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఈ సంస్థ స్థాపించి నిరుపేదల గ్రామీణ ప్రాంతాల్లో మరి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచిన ఈ యొక్క సంస్థ సేవలు అందించి సేవలు అందించింది అధ్యక్ష. నిరుపేదల అభివృద్ధికి లక్ష్యంగా ముఖ్యంగా మా సింగనమల నియోజకవర్గంలో విద్యా, వైద్యం, వ్యవసాయం, మహిళా సాధికారిత, గృహ నిర్మాణం, వాటర్ ప్లాంట్లు, క్రీడా క్రీడా సంస్కృతిలో సంస్కృ సాంస్కృతిక కార్యక్రమాలు, నిరుపేద రైతుల కోసం భూగర్భ జలాలు పెంచడం కోసం integrated water shed programs implement చేశారు అధ్యక్ష. అందులో construction of water bodies, micro irrigation systems ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని విధాలుగా నిరుపేదల బతుకుల్లో వెలుగు నింపిన ఏకైక సంస్థ RDT సంస్థ అధ్యక్ష. ఇది కులాలకు మతాలకు అతీతంగా పూర్తిగా అభివృద్ధి అజెండాగా పనిచేస్తుంది అధ్యక్ష. సింగనమల నియోజకవర్గంలో బుక్కరాయ సముద్రం మండలంలో primary and secondary high school for children with disabilities ఉంది అధ్యక్ష. దాదాపు మూడు వందల మంది డమ్ అండ్ డెఫ్ పిల్లలు ఇక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ తీసుకుంటున్నారు. అలాగే చాలా మంది పిల్లలు టీస్తో ఉన్న వాళ్ళకి life skill education and therapy సేవలు కూడా అందిస్తున్నారు అధ్యక్ష. బత్తలపల్లి, కళ్యాణదుర్గం, కన్యకల్ ప్రాంతాల్లో దాదాపు ఆరు వందల పడకల ఆసుపత్రి నిర్మించి లక్షలాది నిరుపేద కుటుంబాలకు కార్పొరేట్ తరహా వైద్యం అందిస్తున్నారు అధ్యక్ష. కోవిడ్ ఈ RDT సంస్థ మార్గ మార్గదర్శిగా నిలిచి ఎంతో ఎఫెక్టివ్ గా పనిచేసింది అధ్యక్ష. RDT సంస్థకు రెన్యువల్ జరగ జరగనందున వారి వారు అందిస్తున్న ఈ సేవలు తగ్గించడం లేదా ఆపేయడం వల్ల జిల్లా వ్యాప్తంగా ఎంతో మంది నిరుపేద ప్రజలు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ కుటుంబాలు కలవరపడుతున్న పరిస్థితిని ఈరోజు చూస్తున్నాం అధ్యక్ష. కేంద్రము మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క సమస్యపై ప్రత్యేక దృష్టి సారించి ఎఫ్సిఆర్ఏను కేంద్ర ప్రభుత్వం వెంటనే రెన్యువల్ చేయాల్సిందిగా మీ ద్వారా ముఖ్యమంత్రి వర్యులను కోరుతున్నాను అధ్యక్ష.